మా గత వీడియోలో మేము వివిధ రకాల కస్టమర్ రిటర్న్ మేనేజ్మెంట్ గురించి మరియు సెల్లర్ వారి పరిధిలో ప్రతి రకమైన రిటర్న్స్ ని నిర్వహించడంలో, తగ్గించడంలో లేదా నివారించడంలో మీరు సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ ఎలా సహాయపడగలరో తెలుసుకున్నాం. ఈ వీడియోలో మనం ప్యాకేజింగ్ గురించి మరియు సరైన ప్యాకేజింగ్ ఎందుకు ముఖ్యమనే దాని గురించి తెలుసుకుందాం. ప్యాకేజింగ్లో ఏ దశలు అవసరం, ఆహారం మరియు పానీయం రెండింటిలోనూ, అలాగే ఆహారేతర వస్తువుల కోసం. ప్యాకేజింగ్ రకాలు మరియు వాటి అప్లికేషన్ మరియు ప్యాకేజింగ్ సంబంధిత సమస్యలను ఎలా గుర్తించాలి, ట్రాక్ చేయాలి మరియు మెరుగుపరచాలి. ప్రోడక్ట్ ఎండ్ కస్టమర్ దగ్గరికి సురక్షితంగా ఎటువంటి డ్యామేజెస్ జరగకుండా చేరడమే ఈ కామర్స్లో ప్రోడక్ట్ ప్యాకేజింగ్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. ప్రోడక్ట్ డెలివరీ పార్ట్నర్ చేతికి వచ్చాక కొనుగోలుదారు దగ్గరికి వెళ్లే కంటే ముందు అది లాజిస్టిక్స్ పార్ట్నర్ యొక్క వివిధ హబ్స్లో నుంచి వెళుతుంది. ఈ జర్నీలో అది వెహికల్ నుండి చాలాసార్లు లోడ్ ఇంకా అన్లోడ్ అవ్వవచ్చు. ప్యాకేజింగ్ ఒక ఉత్పత్తి రకానికి అవసరమైన నాణ్యతను కలిగి ఉండకపోతే అది ఉత్పత్తులకు రవాణాలో అధిక నష్టాన్ని కలిగించవచ్చు. ఫలితంగా కొనుగోలుదారు అనుభవం సరిగ్గా ఉండదు. అధిక రాబడి మరియు విక్రేతకు నష్టాలు వస్తాయి. ప్యాకేజింగ్లో ఇంకా చాలా ఎలిమెంట్స్ ఉంటాయి. ఎలాంటివంటే కస్టమర్ యొక్క డెలివరీ అడ్రస్, విక్రేత యొక్క రిటర్న్ అడ్రస్, ఇంకా ప్రోడక్ట్ సమాచారం. ఈ కామర్స్లో బయట ప్యాకేజింగ్ పైన ఒక షిప్పింగ్ లేబుల్ పెట్టడంతో ఈ జాగ్రత్త తీసుకోవచ్చు. ప్రోడక్ట్ అమ్మకాల్లో ప్యాకేజింగ్ ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని స్పష్టంగా తెలుస్తోంది. అయితే ఇది ఈ కామర్స్ వ్యాపారాలను ఎలా పెంపొందిస్తుంది తెలుసుకుందాం పదండి. మంచి ప్యాకేజింగ్ ఇన్ ట్రాన్సిట్ డ్యామేజ్ నష్టాలను తగ్గిస్తుంది. దానివల్ల రిటర్న్స్ కూడా తగ్గుతాయి. మంచి ప్యాకేజింగ్ కస్టమర్లను విక్రేత బ్రాండ్తో కనెక్ట్ అవ్వడానికి ప్రభావితం చేస్తుంది మరియు విక్రేత రేటింగ్లను మెరుగుపరుస్తుంది. బాగా డిజైన్ చేసిన ప్యాకేజింగ్ బ్రాండ్ కోసం బలమైన విజువల్ ఐడెంటిటీని సృష్టించడంలో సహాయపడుతుంది. కస్టమర్లను ఆకర్షించడంలో హై క్వాలిటీ ప్రింటింగ్, మంచి ప్యాకేజింగ్ మెటీరియల్ని ఉపయోగించడం, విలక్షణమైన డిజైన్ సహాయపడతాయి. దానివల్ల ఒకరి బ్రాండ్ను మరొకరి నుండి వేరు చేస్తుంది. ఉదాహరణకు ప్రీమియం ప్రోడక్ట్ విక్రేతలు తమ ప్రోడక్ట్ల రూపాన్ని ఇంకా అనుభూతిని మెరుగుపరచడానికి అధిక నాణ్యత గల ప్యాకేజింగ్ను ఉపయోగించవచ్చు. నాన్ ఫుడ్ ప్యాకేజింగ్కు సంబంధించి డెలివరీ కోసం నాన్ ఫుడ్ వస్తువులను ప్యాకేజ్ చేయడానికి విక్రేతలు ఏ ఉత్తమ పద్ధతులను అనుసరించవచ్చు? గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే షిప్ చేయడానికి సిద్ధంగా ఉంచేటప్పుడు వస్తువుల యొక్క ప్యాకింగ్ రికార్డును ఉంచడం.
డ్యామేజ్ అయిన ప్రోడక్ట్, పోయిన వస్తువులు, ఆర్డర్ చేసిన వాటికి భిన్నమైన వస్తువుల కారణంగా కస్టమర్ రిటర్న్లు అనేవి ఈ కామర్స్లో మామూలు విషయాలే. అందుకని ఎర్రర్ యొక్క మూలాన్ని సరిగ్గా గుర్తించడానికి వస్తువు యొక్క ప్యాకేజింగ్ యొక్క వీడియో రికార్డింగ్ కంక్లూజివ్ రుజువును అందించడంలో సహాయపడుతుంది. షిప్పింగ్ చేసిన ఆర్డర్కు లాజిస్టిక్స్ సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ లేదా ఆఫ్ నెట్వర్క్ లాజిస్టిక్స్ పరిమితమైన లయబిలిటీని మాత్రమే అందిస్తారు. కాబట్టి ఇది కూడా ముఖ్యమైనది. అందువల్ల ఈ మెకానిజంని ప్రత్యేకంగా నిర్దిష్ట థ్రెషోల్డ్ కంటే ఎక్కువ ఆర్డర్ వాల్యూ కోసం సెటప్ చేయమని విక్రేతలను ప్రోత్సహిస్తారు. ఇది నిజానికి కేటగిరీ మరియు ఫ్రజైల్ వస్తువులపై ఆధారపడి ఉంటుంది. నాన్ ఫుడ్ గూడ్స్ ప్యాక్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిన కొన్ని స్టెప్స్ ఉన్నాయి. మొదటి స్టెప్ బాహ్య ప్యాకేజింగ్ను డిసైడ్ చేయడం. ఇది ప్రోడక్ట్ ఇంకా బ్రాండ్ బాక్సుకు ప్రైమరీ ప్రొటెక్షన్. ప్యాకేజింగ్ సాధారణంగా ఒక ఫ్లయర్ బ్యాగ్ లేదా కొరుగేటెడ్ బాక్స్గా ఉంటుంది. మీ ప్రోడక్టుకు ఏ ఎక్స్టర్నల్ ప్యాకేజింగ్ సూట్ అవుతుందో డిసైడ్ చేసుకోవడానికి ఇది ఒక శాంపిల్ క్రైటీరియా. ఒక ప్రోడక్ట్ 0 నుండి 3 కేజీల బరువు ఉండి ఫ్రజైల్ అయి ఉంటే 3 ప్లై కొరుగేటెడ్ బాక్స్ సూచించబడుతుంది. ఫ్రజైల్ కాని వస్తువులకు ఫ్లయర్ బ్యాగ్ లేదా అలాంటి ఒక 3 ప్లై కోరుగేటెడ్ బాక్స్ ఒకదానిని ఎంచుకోవచ్చు. 3 నుండి 10 కిలోలు లేదా అంతకంటే ఎక్కువ బరువు ఉండే మరియు ఫ్రజైల్గా ఉండే ఉత్పత్తి కోసం 5 ప్లై కొరుగేటెడ్ బాక్స్ సూచిస్తారు. నాన్ ఫ్రజైల్ పక్షంలో మీరు 3 నుండి 10 కిలోల వరకు అదే విధమైన 3 ప్లై కొరుగేటెడ్ బాక్స్ను ఉపయోగించవచ్చు. అయితే 10 కిలోల కంటే ఎక్కువ 5 ప్లై కొరుగేటెడ్ బాక్స్ ఉపయోగించవచ్చు. 5 కేజీల కంటే ఎక్కువ బరువు ఉండి లిక్విడ్ ఇంకా ఫ్రెజైల్ అయిన ప్రోడక్టుకు 7 ప్లై కొరుగేటెడ్ బాక్స్ సూచించబడుతుంది. ఫ్రెజైల్ కాకపోతే 7 ప్లై కొరుగేటెడ్ బాక్సును ఉపయోగించవచ్చు. ప్యాకేజింగ్ మెటీరియల్ యొక్క బలం డిస్పాచ్ చేయబడిన ప్రోడక్ట్ యొక్క ఫ్రిజిలిటీ మరియు బరువుపై ఆధారపడి ఉంటుంది. రెండవ స్టెప్ వచ్చేసి ప్రోడక్ట్కు 2-3 లేయర్స్లో లేదా ఇతర కుషనింగ్ మెటీరియల్లో చుట్టడానికి ప్రోడక్ట్ను బాహ్య బాక్సులో ఉంచాలి. దశ సంఖ్య 3, బహుళ చిన్న ఉత్పత్తుల విషయంలో కార్డ్బోర్డ్ ముక్కలతో పెట్టెను వేరుచేసి ఆపై సృష్టించిన ప్రతి ఖాళీలలో ప్రతి చిన్న ఉత్పత్తిని ఉంచండి. నాలుగవ step, crushed paper, air pillows, foam balls వంటి ఫిల్లర్ మెటీరియల్తో ఏదైనా అదనపు ఖాళీను నింపడానికి వాడండి. స్టెప్ 5, ఫ్రజైల్ ప్రోడక్ట్లను డిస్పాచ్ చేసేటప్పుడు ఫోమ్ షీట్లను లేదా థర్మోకాల్ లేయర్లను కుషనింగ్ కోసం ఇంటర్నల్ సర్ఫేసెస్ మీద ప్యాకేజ్ బాక్స్ యొక్క ఆరు వైపులా ప్లేస్ చేయండి. స్టెప్ 6, బాహ్య బాక్స్ లోపల ప్రోడక్ట్ ఇన్వాయిస్ ఉంచండి. స్టెప్ 7, బాక్సులను మూయడానికి కనీసం 3 ఇంచ్ టేపును ఉపయోగించండి. స్టెప్ 8, ఎక్స్టర్నల్ బాక్స్ మీద కనిపించే వైపు షిప్పింగ్ లేబుల్ను అతికించండి.
స్టెప్ 9, ప్రోడక్ట్ ఫ్రజైల్ అయితే ప్యాకేజీకి ఫ్రజైల్ స్టిక్కర్ అతికించండి. ఇంకా ఏ వైపు నుంచి తెరవాలో తెలియడానికి ఒక ఇండికేటర్ లేబుల్ అతికించండి. దాంతో ఈ లెర్నింగ్ సెషన్ చివరకు వచ్చాము. ఇందులో మనం వివిధ రకాల ప్యాకేజింగ్ గురించి, ప్యాకేజింగ్ కోసం ఉపయోగించే వివిధ ఎలిమెంట్స్ ఇంకా నాన్ ఫుడ్ వస్తువులను ప్యాక్ చేయడానికి తప్పకుండా అనుసరించాల్సిన బెస్ట్ ప్రాక్టీసెస్ గురించి తెలుసుకున్నాం. ప్రోడక్ట్ను డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు ఇంటర్నల్ ప్యాకేజింగ్ అనేది రక్షణను ఇస్తుంది. మన తదుపరి వీడియోలో మనం వివిధ రకాల ఇంటర్నల్ ప్యాకేజింగ్ మెటీరియల్ ఇంకా మన ప్రోడక్ట్ను డిస్పాచ్ చేసే కంటే ముందు పాటించాల్సిన గైడ్ లైన్స్ గురించి తెలుసుకుందాం.